అక్కడ భిక్షపతి అని ఒక రైతు చనిపోతే మా మధుసూనాచారి గారు మాజీ స్పీకర్ గారు కేసీఆర్ గారు స్వయంగా పోయి ఆ రైతును పరామర్శించి ఆ కుటుంబాన్ని ఆదుకున్న పరిస్థితి పాము కాటుతో చనిపోయినారు అధ్యక్ష ఏముండే అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ పే ప్రభుత్వం యొక్క పర్ఫార్మెన్సు పరిశ్రమలకు వారానికి రెండు రోజులు పవర్ హాలిడేలు రైతులకు ఏనాడు ఐదు ఆరు గంటల మించి కరెంట్ ఇయ్యలే ఎప్పటికప్పుడు మూతబడ్డ వేల కార్ఖానాలు ఇక రాస్తే రామాయణం అంతా చెప్తే మహాభారతం అంతా అన్నట్టు సబ్ స్టేషన్ల ముంగట ధర్నాలు ఇక ఎక్కడికక్కడ ఎండిపోయిన వరి వరిచేన్లు మక్కంకులతో రైతుల రాస్తారు రోకోలు అధ్యక్ష ఆనాడు విద్యుత్ శాఖ మంత్రిగా ఆర్థిక శాఖ మంత్రిగా రోషయ్య గారు ఉండేది అధ్యక్ష కొనిజేటు రోషేయ్య గారు రోషయ్య గారు స్వయంగా ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చినారు ఏమని నేను గనక సంవత్సరన్నర లోపల విద్యుత్ వ్యవస్థను సక్కా చేయకపోతే అన్నారు అధ్యక్ష ఇదే శాసనసభలో సంవత్సరంన్నర తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారు ఇంకా పెద్దలు వారందరికీ తెలిసి ఉండాలి గుర్తుండాలి ఆ రోజు రోషయ్య గారు బ్యాగ్ లో పెట్టుకుని తెచ్చుకున్నారు అధ్యక్ష ఉరితాడు నా వల్ల కాలేదు ఇక ఊరేసుకోవడానికి నేను రెడీగా ఉన్నా అని చెప్పి ఇదే శాసనసభకి ఉరితాడు కూడా తెచ్చుకున్నారు అధ్యక్ష అది వీళ్ళ పర్ఫార్మెన్స్ అధ్యక్ష విద్యుత్ సంస్థల లెక్కలు చెప్పిన అధ్యక్ష లెక్కలు తప్పకుండా లెక్కలు చెప్పాలి నేను లెక్కలు చెప్పారు అప్పులపాలు పాలు చేసామన్నారు అప్పుల పాలు గౌరవ శాసనసభలకు లెక్కలు చెప్తున్నా సార్ లెక్కలు లెక్కలు చెప్తున్నా స్వర్గీయ రోషయ్య గారు ఈ భూమి మీదనే లేడు కాబట్టి ఆయన పేరు తీసుకోవాల్సిన అవసరం లేదు ఓకే సార్ ఎవరైనా బతికిన వాళ్ళు ఉంటే వాళ్ళ పేరు తీసుకోండి తప్పకుండా సార్ స్వర్గీయ రోషయ్య గారి గురించి నేనేమన్నా తప్పుగా మాట్లాడితే మీరు చర్య తీసుకోవచ్చు సార్ అది అది మీ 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 డెసిషన్ సార్ అది అధ్యక్ష మీరు విద్యుత్ సంస్థల అప్పుల లెక్క చెప్పిండ్రు నేను ఆస్తుల లెక్క చెప్తాను సార్ అధ్యక్ష ఎనభై ఒక్క వేల ఐదు వందల పదహారు కోట్లు అప్పు చేసిపోయినరు అన్నారు అధ్యక్ష కానీ కేసీఆర్ గారి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సృష్టించిన ఆస్తుల గురించి చెప్పలేదు అధ్యక్ష ఉద్దేశపూర్వకంగా బదినం చేయడానికి బట్టగాల్చి మీదేయడానికి అప్పుల సాగు చెప్పి ఆరు గ్యారంటీలు ఎగ్గొట్టేందుకు ఒక ఒక ఉపోద్ఘాతాన్ని రూపొందించి ఇవో అప్పుల పాలైపోయింది దివాలా తీసిందని చెప్పి చెప్పి తప్పించుకోవడానికి తప్ప ఇంకొకటి కాదు అధ్యక్ష అధ్యక్ష ట్రాన్స్కో టీఎస్ ట్రాన్స్కో టీఎస్ ట్రాన్స్కో అధ్యక్ష ఇంకొక మాటలో చెప్పాలంటే అధ్యక్ష వీళ్ళు అప్పజెప్పిపోయినాడు రెండు వేల పద్నాలుగులో విద్యుత్ శాఖ అతి భయంకరమైన శాఖ అధ్యక్ష అతి భయంకరమైన శాఖ అత్యంత దురవస్థలో మాకు అప్పజెప్పిపోయినారు అప్పజెప్పిపోయినప్పుడు ఏంది అధ్యక్ష పరిస్థితి రెండు వేల ఏడు వందల మెగావాట్ల కరెంటు లోటు ఆ రోజు తెలంగాణ ఏర్పడ్డ నాడు ఇరవై రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు కోట్ల అప్పులు మీరు అప్పజెప్పిన్నాడు మాకు ఇరవై రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు కోట్ల అప్పులు అధ్యక్ష ఆనాడు ఇదారు మీరు అప్పచెప్పినప్పుడు అప్పులు ఇరవై రెండు వేలు లోటు ఇరవై ఏడు వందలు అధ్యక్ష ట్రాన్స్కో ఆస్తులు అధ్యక్ష లెక్క వాళ్ళేమో అప్పులు చెప్పారు నేను ఆస్తులు చెప్తున్నాను ట్రాన్స్కో ఆస్తులు వాళ్ళు అప్పజెప్పిపోయినాడు మాకు రెండు వేల పద్నాలుగులో ఏడు వేల నాలుగు వందల అరవై ఒక్క కోట్లు ఈరోజు అధ్యక్ష ట్రాన్స్కో ఆస్తులు మళ్ళీ తిరిగి మేము వాళ్ళకు అప్పజెప్పినప్పుడు ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్భై ఆరు కోట్ల అధ్యక్ష జెన్కో ఆస్తుల అధ్యక్ష టీఎస్ జెన్కో ఆస్తులు ఆనాడు పంతొమ్మిది వేల ఆరు వందల ఏడు కోట్లు రెండు వేల పద్నాలుగులో ఈరోజు యాభై మూడు వేల తొమ్మిది వందల అరవై మూడు కోట్లు అధ్యక్ష అధ్యక్ష డిస్కామ్లు ఎన్పీడిసిఎల్ ఎస్పీడిసిఎల్ ఆ రోజు వీళ్ళు మాకు అపజెప్పిపోయినాడు మరి చాలా తక్కువ ఉండే అధ్యక్ష ఈరోజు ఆస్తులు చూస్తే యాభై తొమ్మిది వేల నూట ముప్పై రెండు కోట్లు ఎనభై ఒక్క వేల కోట్ల అప్పులు అన్నారు అధ్యక్ష కానీ ఆస్తులు మా ప్రభుత్వం సృష్టించింది మొత్తంగా కలిపితే ఒక లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు ఇది వాస్తవం అధ్యక్ష ఆస్తులు మాత్రం చూపెట్టకుండా అప్పులు మాత్రం చూపెట్టి తిమ్మిని బమ్మిని చేసి ఏదో బుకాయించి ఏదో చేస్తాం జాదుగర చేస్తామంటే కుదరదు అధ్యక్ష అధ్యక్ష మొత్తం డిస్టర్బే చేశారు అధ్యక్ష ఐఎమ్ జస్ట్ గెటింగ్ స్టార్టెడ్ మీరు దయచేసి మొత్తం ఐదుగురు మంత్రులు ముఖ్యమంత్రి గారు డిస్టర్బ్ చేశారని మాట్లాడే అవకాశం ఏం లేదు ఇంకోటి నేను సబ్జెక్టే మాట్లాడుతున్నాను సార్ ఒక్కటి కూడా అన్పార్లమెంటరీ మాట మాట్లాడట్లేదు సబ్జెక్ట్ తప్ప ఇంకో మాట మాట్లాడట్లేదు అవకాశం ఇవ్వండి ప్రతిపక్షాలు నిర్మాణాత్మకమైన సూచనలు చేస్తే వారు వెల్కమ్ చెప్తానన్నారు అందుకే చెప్తున్నా అధ్యక్ష అధ్యక్ష నాలుగు వేల కోట్ల నాలుగు వేల మెగావాట్ల యాదాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్ట్ అధ్యక్ష దామరచెర్ల మండలం మిర్యాలగూడలో పెట్టినాము అది రేపో మాపో కమిషన్ అవుతుంది తప్పకుండా దాన్ని కూడా మరి పూర్తి స్థాయిలో నిర్మించాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం వెయ్యి ఎనభై మెగావాట్ల భద్రాద్రి అధ్యక్ష దాన్ని కూడా నిర్మించాం ఎనిమిది వందల మెగావాట్ల కేటీపీఎస్ ప్లాంట్లు మరి పూర్తి స్థాయిలో నిర్మాణం చేసినాం అధ్యక్ష తప్పకుండా దాన్ని కూడా వారు పూర్తిగా మరి సవ్యంగా ముందుకు తీసుకొని పోవాలని కోరుతూ ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ఇంకా విద్యుత్ రంగానికే వస్తే నేను ఒక మాట అడుగుతా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ఉదయ్ స్కీమ్లో చేరినాం అధ్యక్ష కేంద్ర ప్రభుత్వం ఆనాడు మమ్మల్ని అడిగింది డిస్కామ్లు లాస్ట్లో ఉన్నాయి ఉదయ్ అనే స్కీమ్ తెస్తున్నాము ఆ ఉన్న అప్పుల్ని మీరు స్టేట్ బ్యాలెన్స్ షీట్ మీద తీసుకోండి మెయిన్ బడ్జెట్లో తీసుకోండి అంటే ఆనాడు స్టేట్ బడ్జెట్ మీద మీరు మీరు వదిలిపెట్టిపోయిన అప్పుల్ని పదకొండు వేల కోట్ల అప్పులు డిస్కామ్లకు ఉంటే వాటిని తీసుకోవడమే కాకుండా తొమ్మిది వేల కోట్లు చెల్లించిన ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వం అనే మాట వారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ఇంకొక మాట ఇక్కడ విద్యుత్ శాఖ మంత్రి గారు లేరనుకుంటాను అధ్యక్ష ముఖ్యమంత్రి గారి దగ్గరే ఉందేమో గారి దగ్గర ఉన్నట్టుంది బట్టిగారి దగ్గర ఉన్నట్టుంది అధ్యక్ష అన్న కూడా వినాల అధ్యక్ష విద్యుత్ సంస్థలు విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలకు ఒక ప్రత్యేకత ఉంటుంది అధ్యక్ష సెల్ఫ్ హైపాథికేషన్ ఉంటుంది అధ్యక్ష సెల్ఫ్ హైపాతికేషన్ అంటే ఏంది అధ్యక్ష అంటే ఆస్తుల నిర్మాణం జరుగుతూ ఉంది కాబట్టి ఒక అప్పు తీసుకొచ్చి పిఎఫ్సీ ద్వారానో ఆర్ఈసీ ద్వారానో ఒకవేళ అప్పు కట్టకపోతే ఆ విద్యుత్ కేంద్రాన్ని పూర్తిగా ఓనర్షిప్ తీసుకొని అమ్మేసి కావాలంటే అప్పును పూడ్చుకునే శక్తి ఉంటుంది అధ్యక్ష అంటే ఆస్తి సృష్టిస్తే అప్పు కట్టడానికి పరపతి ఉంటుందనే ఉద్దేశంతో దాన్ని సెల్ఫ్ హైపాథేషన్ అంటారు అక్కడ గవర్నమెంట్ ఇచ్చేది కేవలం గ్యారంటీ మాత్రమే బట్టన్న మీరే ఫైనాన్స్ మినిస్టర్ కూడా కాబట్టి దాన్ని ఏదో ఎనభై ఒక్క వేల కోట్ల అప్పు అని చెప్పి ఇలా ఆ గృహజ్యోతి అనే కార్యక్రమాన్ని మీరు ఏదో ఎగ్గొట్టడానికి తప్పు తప్పుకునేటట్టు ప్రయత్నం చేస్తున్నట్టు కనబడుతుంది తప్ప ఇంకోటి కాదు దయచేసి మహిళలకు ఇచ్చిన మాట రాష్ట్రంలోని మధ్యతరగతి కుటుంబాలకు ఇచ్చిన మాట రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తామని నిలబెట్టుకోండి అప్పుల కంటే ఆస్తులు ఎక్కువ ఉన్నాయి ఒక లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల ఆస్తులు సృష్టించి మీకు అప్పజెప్పాం సవ్యంగా నడపండి అని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా అధ్యక్ష నేను ఇంకొక మాట అడుగుతా ఉన్నా అధ్యక్ష విద్యుత్ ప్లాంట్లు కట్టడం తప్ప అధ్యక్ష రెండు వేల ఏడు వందల మెగావాట్ల లోటుతో మీరు అప్పజెప్పిపోతే వాటిని అలా పెంచి బ్రహ్మాండంగా పంతొమ్మిది వేల మెగావాట్లకు చేర్చడం మేం చేసిన తప్ప ఏడు వేల ఏడు వందల మెగావాట్ల నుంచి పంతొమ్మిది వేల మెగావాట్ల సామర్థ్యాన్ని పెంచడం తప్ప ఇవాళ రాబోయే సంవత్సరంలో మీరే ఎంజాయ్ చేస్తారు ఇరవై ఐదు వేల మెగావాట్లకి ఆ కెపాసిటీ పెరగబోతా ఉంది రాష్ట్రంలో విద్యుత్ వినియోగం ఎంత పెరిగినా మీరే కదా రేపటి రోజున ప్రభుత్వాన్ని నడిపేది వచ్చే సంవత్సరంలో కూడా తప్పకుండా మీకే ఆ వెసులుబాటు ఉంటుంది గవర్నమెంట్ ఇస్ అ పర్మనెంట్ ఇన్స్టిట్యూషన్ అధ్యక్ష కాబట్టి ఆ విషయంలో బేసిజాలు అవసరం లేదు మరి మీరు కొంత చేసినారు మేము ఇంకా బాగా చేసినాం ఏడు వేల ఏడు వందల నుంచి ఇరవై ఐదు వేల మెగావాట్లకు తీసుకొని పోయినాం అభినందించండి నిజంగా మేము గతంలో రాజశేఖర రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారిని గతంలో పనిచేసిన ముఖ్యమంత్రుల్ని మా ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆనాడు అక్కడ కూర్చున్నప్పుడు లేచి మరీ అభినందించినారు గతంలో పనిచేసిన వాళ్ళు కూడా బాగా పనిచేశారు మేము కూడా ట్రై చేస్తామని చెప్పాను తప్ప ఎవరూ ఏం చేయలేదన్న మాట అన్నాడు చెప్పలేదు అధ్యక్ష అధ్యక్ష ఒక ఛాలెంజ్గా తీసుకున్నాం అధ్యక్ష విద్యుత్ సంస్థల్ని నడపడం రాష్ట్ర ప్రజలకు నాణ్యమైన విద్యుత్ ఇవ్వడం అనేది మేము వచ్చిన నాడు నార్త్ సౌత్ లింక్ కారిడార్ లేదు పక్క రాష్ట్రం పీపీఎల్ రద్దు చేసుకుంది లోవర్ సీలియర్ ప్లాంట్ గుంజుకున్నారు విభజన చట్టం ప్రకారం ఇవ్వడానికి ఒప్పుకోలేదు ఇవన్నీ ఉండగా ఆనాడు ఇవాళ మేము చేసిన కృషి వల్ల మరి తలసరి విద్యుత్ వినియోగంలో ఆనాడు రెండు వేల పద్నాలుగులో పదకొండు వందల తొంభై ఆరు యూనిట్లు ఉంటే ఈరోజు రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది యూనిట్లు హైయెస్ట్ ఇన్ ద కంట్రీ పర్ క్యాపిటల్ కన్సంప్షన్ ఆఫ్ పవర్ నెంబర్ వన్ తెలంగాణ అధ్యక్ష విద్యుత్ వినియోగం అనేది మన డెవలప్మెంట్ కూడా ఒక కులమానం అధ్యక్ష దాన్ని కూడా ప్రభుత్వం అర్థం చేసుకోవాలని నేను కోరుతా ఉన్నా అధ్యక్ష ఆనాడు రాష్ట్ర పీక్ డిమాండ్ వాళ్ళు ఉన్ననాడు పీక్ డిమాండ్ వాస్ ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ సిక్స్టీ వన్ అధ్యక్ష మేము ఈరోజు మేము దిగిపోయే నాటికి పదిహేను వేల నాలుగు వందల తొంభై ఏడు మెగావాట్లకి పీక్ డిమాండ్ పెరిగింది ఉమ్మడి రాష్ట్రం కంటే మరి పీక్ డిమాండ్ పెరిగింది వ్యవసాయ మోటార్ కనెక్షన్లు అధ్యక్ష వ్యవసాయ స్థిరీకరణ చేసినాం కాబట్టి చెరువులు బాగా చేసినాం భూగర్భ జలాలు పెంచినాం కాబట్టి రైతులకు వ్యవసాయాన్ని పండుగ చేసినాం కాబట్టి వాళ్ళు ఇచ్చిపోయిన నాడు ఆనాడు పంతొమ్మిది లక్షల పంపు ఉంటే వ్యవసాయ పంపు సెట్లు మా ప్రభుత్వంలో అధ్యక్ష ఇరవై ఎనిమిది లక్షల సెట్లు అయినాయి అధ్యక్ష ఒక్క రైతులకు విద్యుత్ ఇవ్వడానికి రైతులకు విద్యుత్ ఇవ్వడానికి ఉచితంగా ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్ ఇవ్వడానికి అధ్యక్ష మేము ఖర్చు పెట్టింది సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయలు అధ్యక్ష మొత్తంగా చూసినట్టు అయితే అధ్యక్ష పన్నెండు పన్నెండు వేల కోట్ల అధ్యక్ష సంవత్సరం